మార్చి 29న రాయల్ పార్క్ కాన్ఫరెన్స్ హాల్లో జరిగిన విశ్వగురు ప్రపంచ రికార్డు వారిచే ఉగాది పురస్కారాల సందర్భంగా అవార్డు పొందిన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ కాకినాడ చిన్నపిల్లల వైద్య నిపుణులు డాక్టర్ ఎం వెంకటేశ్వర్లు వారిని సోమవారం తమ చాంబర్ నందు గ్రామీణ వైద్యులు కలిసి సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా గ్రామీణ వైద్యులు మాట్లాడుతూ, ఈ కార్యక్రమంలో గ్రామీణ వైద్య నాయకులు Kommana Tatarao, SP Ramarao, CHV Sastry, N Venkataramana, Edlapalli Ramakrishna, KVV Kishore, SGR Subrahmanyam, Kommana Satish Kumar, Tejaswini pharmaceutical తదితర నాయకులు కలిసి శుభాకాంక్షలు తెలిపారు.
వీడియో ఆన్ చేసే ముందర ఫ్యాన్ ఆపేసి. నమస్కారం అండి. ఉగాది పురస్కారాల సందర్భంగా విశ్వగురు వరల్డ్ రికార్డ్స్ ఉగాది పురస్కారాలు 2025 సందర్భంగా నాకు మెడికల్ అండ్ హెల్త్ సర్వీసెస్ గాను ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. ఇది ప్రెస్టీజియస్ అవార్డు. దీనికి స్టేట్ మొత్తం అందరినీ సెలెక్ట్ చేయడం జరిగింది. అన్ని జిల్లాల నుంచి, అన్ని ఊళ్ళ నుంచి కూడా వచ్చారు. రకరకాల సేవా రంగాలు, పెయింటింగ్, డ్యాన్సింగ్, తర్వాత social services, revenue services, agricultural services, journalism, astrology, వీటన్ని అన్ని విభాగాల్లోనూ ఇవ్వడం జరిగింది ఒక 25 మందికి. అందులో నేను కూడా ఒకటిగా మెడికల్ అండ్ హెల్త్ నుంచి ఉండడం నా అదృష్టం, పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. తర్వాత నేను చేసిన సర్వీసెస్ని ఈ సంస్థ వారు సరిగా గుర్తించి నాకు ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. నేను మెడికల్ కాలేజ్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. దాంతోపాటు నా పేరు డాక్టర్ వెంకటేశ్వర్లు. మెడికల్ కాలేజ్లో స్టూడెంట్స్కి, ఎంబీబీఎస్ స్టూడెంట్స్కి, ఎండి స్టూడెంట్స్కి టీచింగ్ చేస్తూ ఉంటాము. ఈ టీచింగ్తో పాటు లోకల్గా zonal conferences, local conferences, district level conferences, state level conferences, national కాన్ఫరెన్స్లో కూడా నేను స్పీచెస్ ఇచ్చున్నాను. చాలామంది డాక్టర్స్కి ట్రైనింగ్ ఇచ్చున్నాను. తర్వాత లోకల్గా కూడా నర్సెస్కి, ఎంఎన్ఓస్కి, తర్వాత డాక్టర్స్కి, స్టూడెంట్స్కి అందరికీ ఈ పిల్లల విభాగంలో పిల్లలకి సంబంధించి ఎప్పటికప్పుడు ట్రైనింగ్ ఇస్తూ ఉంటాము. కొత్త కొత్త వ్యాక్సిన్ రిలీజ్ అయినప్పుడు వాటి గురించి కూడా ట్రైనింగ్ ఇస్తూ ఉంటాము. ఈ విధంగా గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ అన్నింటిలోనూ మమేకం అయ్యి అవసరమైన వరకు గవర్నమెంట్ మెసేజ్ హెల్త్ కేర్ ప్రొఫెషనల్స్కి, డాక్టర్స్కి, నర్సెస్కి, పబ్లిక్కి అందేలాగా చూస్తూ ఉంటాము. ఈ విధంగా ఈ సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తున్నాము. ఈ సందర్భంగా ఈ అవార్డుని నాకు ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. నా సర్వీసెస్ని రికగ్నైజ్ చేసి నాకు ఈ అవార్డు ఇవ్వడము, అంతమంది సమక్షంలో, పెద్దల సమక్షంలో, ఉమర్ అలీషా గారు, పిఠాపురం పీఠాధిపతులు, వారి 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 చేతుల మీదుగా తీసుకోవడం చాలా సంతోషంగా ఉంది. తర్వాత ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేయడానికి కారణభూతులైన ఆర్ఎంపీ అసోసియేషన్ ప్రెసిడెంట్ మన తాతరావు గారు, రామారావు, పిఎంపీ అసోసియేషన్ ప్రెసిడెంట్ మన తాతరావు గారు, రామారావు గారు, శాస్త్రి గారు, అలాగే రమణ గారు, తర్వాత దుర్గా రమేష్ గారు, సుందరపల్లి గోపాలకృష్ణ గారు, సత్యనారాయణ గారు, వీళ్ళంతా ఎంతో కృషి చేసి ఈ ప్రోగ్రామ్ని ముందుండి నడిపించారు. చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. చాలా సంతోషం. ఇటువంటి టాలెంటెడ్ పీపుల్ని మీరు గుర్తించి ఇలా ప్రోత్సహిస్తుంటే ఇంకా ఇంకా వాళ్ళకి చేయాలన్న సేవా దృక్పథం పెరుగుతుంది. ఈ ప్రోగ్రామ్ని ఇలాగే కంటిన్యూ చేసి ప్రతి సంవత్సరం కూడా మంచి మంచి వ్యక్తుల్ని సెలెక్ట్ చేసి వాళ్ళకి అవార్డ్స్ ఇచ్చుకుంటూ పోతూ మంచి సర్వీస్ చేస్తున్నారు. దీన్ని నేను కూడా అభినందిస్తున్నాను. Thank you.